భారీ చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచే దర్శకుడు శంకర్, మాస్ చిత్రాల కథానాయకుడు రామ్ చరణ్ కలయికలో చిత్రం అనగానే అందరిలోనూ చిన్న ఆసక్తి మొదలైంది. ఇక గేమ్ చేంజర్ అనే డిఫరెంట్ టైటిల్తో వస్తున్న యొక్క చిత్రంపై విడుదలకు ముందుగానే అంచనాలు మొదలయ్యాయి. దీంతో రామ్ చరణ్ దాదాపు 5 ఏళ్ల గ్యాప్ తర్వాత నటించిన చిత్రం కావడంతో ఈ యొక్క సినిమా గురించి అందరూ ఎదురు చూశారు. అయితే ప్రేక్షకుల్లో ఉన్న అంచనాలను గేమ్ చేంజర్ అందుకుందని చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో రామ్ చరణ్ సరసన కియారా అద్వానీ హీరోయిన్గా మరోసారి నటిస్తూ ఉంది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై ప్రముఖ నిర్మాత దిల్ రాజు అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే రామ్ నందన్ ఓ ఐపీఎస్ అధికారిగా విధులు నిర్వహిస్తూ ఆ తర్వాత తాను ప్రేమించిన అమ్మాయి దీపికకి ఇచ్చిన మాట కోసం మళ్ళీ సివిల్స్ రాసి ఐఏఎస్గా తన సొంత జిల్లాకు కలెక్టర్గా వస్తాడు. ఆమె కోసమే తనలోని కోపాన్ని కూడా తగ్గించుకుంటాడు. విశాఖలో కలెక్టర్గా బాధ్యతలు తీసుకోగానే అక్కడ అన్యాయాలు అక్రమాలను ఎదురిస్తూ తనకున్న పవర్స్తో వాటిని అడ్డుకుంటాడు రామ్ నందన్. ఇక ఈ క్రమంలోనే అక్కడ మంత్రి బొబ్బిలి మోపిదేవితో వైరం మొదలవుతుంది. అయితే మోపిదేవి తండ్రి ముఖ్యమంత్రి సత్యమూర్తి గతంలో చేసిన తప్పులకు పశ్చాత్తాప పడుతూ పదవుల కోసం ఆరాటపడుతూ అక్రమాలు చేస్తున్న కొడుకు మోపిదేవికి కాకుండా రామ్ నందన్కు సపోర్ట్ చేస్తాడు. ముఖ్యమంత్రి అవ్వాలన్న తన చిరకాల కోరిక కోసం మోపిదేవి ఏం చేశాడు, రామ్ నందన్ని ఎలా ఎదుర్కొన్నాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన దర్శకదేవుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. రామ్ చరణ్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఇంట్రడక్షన్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, సాంగ్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకదేవుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.